వేల పద్దెనిమిది నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వరకు ఓపీఎస్ ను పునరుద్ధరించాలి. సిపిఎస్, జీపీఎస్ రద్దు చేసి ఓపీఎస్ ను పునరుద్ధరించాలి. జిందాబాద్ ఏపీఆర్పీఏ. ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్లతో ప్రతి నెల తొమ్మిది వేలు ప్లస్ డిఏ కలిపి ఇవ్వాలి. సీనియర్ సిటిజన్లకు ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ పునరుద్ధరించాలి. రైల్వేలో సీనియర్ సిటిజన్లకు fifty percent
minimum time scale చేయండి. రెగ్యులర్ అనేది దేవుడికి ఎరుక, రెగ్యులర్ అనేది కాదు.
ఈపీఎస్ నైన్టీ ఫైవ్ pension వాళ్ళకు కనీస జీతాలు చెల్లించాలి. పిఆర్సీ డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలి. పిఆర్సీ డిఏ బకాయి సీనియర్ సిటిజన్లకు రైల్వేలో ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఇవ్వాలి. అర్హులైనటువంటి E P F E P S ninety five పెన్షన్లకు higher pension అమలు చేయాలి. ప్రతి
ఏపీఆర్పీఏ తరపున ప్రభుత్వానికి మేము కొన్ని డిమాండ్లను తెలియజేయడం కోసం ఈరోజు రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఇక్కడ నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి ఉన్నాం. ప్రతి నెల ఒకటో తేదీన ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి pension సకాలంలో ఇవ్వాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. ఎంతోమంది వయోవృద్ధులు pension మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. pension రాని పరిస్థితుల్లో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కనుక అది ప్రధానమైన డిమాండ్. అంతేకాకుండా కనీస పెన్షను, రిటైర్ అయిన వాళ్ళకి కనీస పెన్షను తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే సీనియర్ సిటిజన్స్కి రైల్వేలో ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఉండేది, అది తీసివేయడం అయింది. దాన్ని తిరిగి పునరుద్ధరించాలని మేము ప్రధానంగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఐదు సంవత్సరాలకి పిఆర్సీ కమిటీ వేయాలని, నివేదికను అమలుపరచాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గత పిఆర్సీలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, పెన్షనర్లకు అందరికీ తీవ్రమైన అన్యాయం జరిగింది. ఐఆర్ని twenty percent twenty seven percent పెట్టి పిఆర్సీ ఫిట్మెంట్ ట్వంటీ త్రీ పెట్టడం ద్వారా తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది మాకు. అయినా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మేమందరం రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించాలని ఎంతో ఓర్పుగా ఒప్పుకోవడం జరిగింది. అయితే అరియర్స్ ఈ రోజు వరకు మాకు ఇవ్వలేదు. ఆ అరియర్స్ను తక్షణమే చెల్లించాలి అని ఈ నిరసన కార్యక్రమం ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. జిందాబాద్ పిఆర్పిఏ, జిందాబాద్ పిఆర్పిఏ.